తెలుగు ప్రజల ఆత్మగౌరవాన్ని రాజకీయ ఉద్యమంగా మలిచిన మహానేత, తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకులు స్వర్గీయ నందమూరి తారక రామారావు 30వ వర్ధంతి వేడుకలు తర్లుపాడు మండలంలో ఘనంగా నిర్వహించబడ్డాయి. స్థానిక బస్టాండ్ సెంటర్లో ఎన్టీఆర్ చిత్రపటానికి పూలమాలలు వేసి ఎన్టీఆర్ అమర్ రహే నినాదాలతో ప్రాంగణాన్ని హోరెత్తించారు. తదుపరి కార్యక్రమంలో తర్లుపాడు ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో ఎన్టీఆర్ చిత్రపటానికి పూలమాలలు అర్పించి ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న రోగులకు పండ్లు, బ్రెడ్లు పంపిణీ చేసి మానవతా సేవా కార్యక్రమాన్ని నిర్వహించారు. మండల పార్టీ అధ్యక్షులు ఉడుముల చిన్నపరెడ్డి మాట్లాడుతూ ఎన్టీఆర్ దేశ రాజకీయాల్లో ప్రాంతీయ పార్టీల గౌరవం తీసుకొచ్చిన కాంగ్రెస్ నిరంకుశ పాలనకు ఎదురు నిలిచిన పేదలు, బీసీలు, దళితులను రాజకీయాల్లో భాగస్వాములుగా చేసిన విప్లవ నాయకుడని పేర్కొన్నారు. ఆయన చూపిన సామాజిక న్యాయం, సంక్షేమ పాలన మార్గంలోనే నేటి తెలుగుదేశం పార్టీ నడుస్తోందని చెప్పారు. ఈ కార్యక్రమంలో ఒంగోలు టీడీపీ పార్లమెంటు ఉపాధ్యక్షులు Kancharla Kasaiah, corporation director P Gopinath, మాజీ జెడ్పీటీసీ, ఎంపీపీలు, టీడీపీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
గౌరవనీయులు పెద్దలు మన అన్న శ్రీ నందమూరి తారక రామారావు గారి 30వ వర్ధంతి కార్యక్రమం ఈరోజు తర్లుపాడు మండలంలోని ప్రభుత్వ హాస్పిటల్లో తెలుగుదేశం పార్టీ నాయకుల ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించడం జరిగింది. అయితే గతంలో తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత తెలుగుదేశం పార్టీ ఆవిర్భవించక ముందు ఈ రాష్ట్రం ఏ విధంగా ఉంది, దానికి మన ఎన్టీ రామారావు గారు 1982లో పార్టీ ప్రతిష్ఠించి ఆనాటి నుండి ఈనాటి వరకు అనేక రకమైనటువంటి సంక్షేమ కార్యక్రమాలు తీసుకుంటూ ప్రజలకి కూడు, గుడ్డ, ఇల్లు అనే మూడు కార్యక్రమాలు తీసుకొని దిగ్విజయంగా ఈ రాష్ట్రాన్ని ముందుకు తీసుకురావడం జరిగింది. పేదవాడు పట్టెడు అన్నం తినాలంటే ఆనాడు ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం ఏ ఒక్కరికి సంక్షేమ పథకాలంటే ఏమిటో తెలియకుండా, రాజకీయం అంటే ఏంటో తెలియకుండా బీసీలకు కానీ ఎస్సీలకు కానీ రాజకీయ రిజర్వేషన్ కల్పించిందంటే అది ఒక మన ఎన్టీ రామారావు గారి ద్వారాగానే సాధ్యమైంది. గతంలో రిజర్వేషన్ కార్యక్రమం ఉండేది కాదు. వాళ్ళు ముందుకొచ్చి మాట్లాడాలన్నా ఏ ఒక్క కార్యక్రమం చేయాలన్నా అణగదొక్కడం జరిగింది. అలాంటి కార్యక్రమంలో, అలాంటి భాగంలో 82లో రామారావు గారు పార్టీ పెట్టి ఆ పార్టీ తర్వాత అధికారంలోకి రావడం, వచ్చిన తర్వాత అనేక రకమైనటువంటి కార్యక్రమాలు తీసుకుని ఈ యొక్క రాష్ట్రాన్ని ముందుకు నడిపించడం జరిగింది. అలాగే మహిళలకి ఆస్తి హక్కు ఇవ్వడం కూడా జరిగింది. రాజకీయంలో కూడా వాళ్ళకి కూడా సమానమైన హక్కు కల్పిస్తూ ముందుకు తీసుకురావడం జరిగింది. ఇలాంటి కార్యక్రమాలు ఎన్నో తీసుకొచ్చినటువంటి మహానుభావుడు శ్రీ నందమూరి తారక రామారావు గారిని గుర్తు చేసుకుంటా ఉన్నాం. కానీ ఈనాటికి 30 సంవత్సరాలైనా ఆయన యొక్క గుర్తులను కానీ ఆయన యొక్క జ్ఞాపకాలను కూడా చెరిగిపోని ముద్ర వేసుకొని ప్రజల గుండెల్లో చిరస్మరణీయుడిగా నిలిచినటువంటి మహానుభావుడుగా ఆయన వర్ణించాలి. అయితే రాజకీయంలో కూడా ఇప్పుడున్నటువంటి ఆనాడు పట్వారీ పటేల్ పట్వారీ వ్యవస్థ ఉండేది. ఎవరు ముందుకు వచ్చి మాట్లాడాలన్నా అనేక రకాలైన ఆకాంక్షలు ఉండేవి. ఈనాడు అవన్నీ పోయి ప్రజలు ప్రజాస్వామ్యం, ప్రజలు ఎలా ఉండాలి, ప్రజాస్వామ్యం అంటే ఏంటి అనే ఒక గొప్ప అభ్యున్నతిని కల్పించినటువంటి రాజకీయ నాయకుడిగా ఆయన మనం వర్ణించుకోవాలి. తెలుగువాడు అంటే ఏంటి, తెలుగువాడి పౌరుషం ఏంటి అనేది ఆయన యొక్క ఈ ప్రాంతానికి ఎన్నో కొన్ని చేశాడు.